నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా చూస్తే కవిత గారు నిన్న బీఆర్ఎస్ పార్టీ కవిత గారు చాలా ఆయన పట్టు పట్టు పట్టుకునిందే ఉందండి. ఆయము congress పార్టీలో చేరడానికి అన్ని విధాలా చేసుకొని అక్కడ అన్ని పెద్దలతో మాట్లాడుకొని ఈ పొద్దు కేటీఆర్ మీద కేసీఆర్ మీద గట్టిగా ఉందండి. వీళ్ళకు పార్టీలో స్థానాల గురించి కాదండి, వీళ్ళు సంపాదించుకున్న పదేళ్లలో సంపాదించిన డబ్బును ఎలా పంచుకోవాలో వీళ్ళకు వాటాలలో భేదాభిప్రాయాలు వచ్చి కవిత గారు ఈ బుద్ధి ఇట్లా మాట్లాడుతున్నారు. మా నిన్న కవిత గారు మాట్లాడిన దానికి ఒక దినపత్రికలో వచ్చిన వ్యాఖ్యలను చూసి జర్నలిజం కాదు చాడిజం అని కవిత రుసరుసలాడింది. కాబట్టి ఈమెకు ఇప్పటికే కాంగ్రెస్తో బీజేపీలకి ఎలా పోదు, కాబట్టి పదేళ్లలో వీళ్ళు అక్రమంగా సంపాదించుకున్న డబ్బు వీళ్ళు భాగాల రూపంలో చేసుకోలేక ఈ పొద్దు మంత్రి నాకు సముచితమైన స్థానం లేదు అని బీఆర్ఎస్లో కొట్లాడుతుందే తప్ప పార్టీ గురించి కాదండి. వీళ్ళు వీళ్ళు పదేళ్ళలో సంపాదించుకున్న డబ్బు ఎలా పంచుకోవాలి, ఎవరికి ఎంత వాటాలేంది, పదేళ్లలో ఎప్పుడూ లేని విధంగా అక్రమంగా తెలంగాణ తెప్పించుకొని ఒక తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ వచ్చిందే కానీ అని అందరూ అందరూ అనుకున్నారు. కానీ తెలంగాణ వచ్చింది కేసీఆర్ కుటుంబం కోసమే. పదేళ్లలో వేల లక్షల కోట్లు సంపాదించుకున్నారండి. ఆ సంపాదించుకున్న సొమ్ము ఇప్పుడు కవిత గారికి కేటీఆర్ ఇవ్వడం లేదు. దీని ద్వారా భేదాభిప్రాయాలు వచ్చి ఇప్పుడు కవిత గారు బయటపడుతున్నారు. నాకు పార్టీలో సముచిత స్థానం లేదు కాబట్టి నేను కాంగ్రెస్లో పోవడానికి రెడీగా ఉండా అని ఆమె చెప్తుంది. కాంగ్రెస్లో పోవడానికి సముచిత బీఆర్ఎస్లో సముచిత స్థానం కాదండి. మరి పదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్లేస్లో ఉన్నారు కవిత గారు? అప్పుడు ఏమన్నా ఆయనకేమన్నా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారా? రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పదవి ఇచ్చారా? అధ్యక్ష పదవి ఇచ్చారా? ఏం పదవి ఇచ్చారా ఆయమ్మకు? ఏం లేదు కదా. ఎంపీగానో ఎమ్మెల్సీగానో ఇచ్చారు అంతే. అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అట్లే ఉంది. ఇప్పుడే నాకు అధిష్టం పానం నాకు ప్లేస్ లేదు అని కవిత గారు అనడంలో ఉంది. ఏమిరంటే ఐదు ఆరేడు మంది ఎమ్మెల్యేలు ఆయన చేతిలో ఉన్నారు. ఆయనను కరెక్ట్గా ఆరేడు మంది ఎమ్మెల్యేలు తీసుకొని congress పార్టీలో పక్కా చేరడం పక్కా. ఇప్పుడు కాకపోవచ్చు, ఒక నెల కావచ్చు, ఆరు నెలలు కావచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే గ్రీన్ సిగ్నల్ ఇస్తే రేపటికి రేపటికే congress పార్టీలో కవిత గారు జాయిన్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకేమి పార్టీ గురించి కాదు, ప్రజల గురించి ఆలోచించరు. వీళ్ళకేమిరంటే పదవి, ఏ పార్టీలో అధికారంలో ఉంటే ఆ పార్టీ పక్క చూస్తారు. బీఆర్ఎస్ అదే తెలంగాణ ప్రజలు ఏమి అని ఏముండదు వీళ్ళకు. వీళ్ళకి కావాల్సింది కూర్చోవడానికి సీటు కావాలా, ప్లేస్ కావాలా. అందుకేనండి కవిత గారు పదేండ్లు అడ్డదడ్డంగా తెలంగాణలో ఉన్న భూములు డబ్బులు ఎలా ఆక్రమించుకున్నారో అందరికీ తెలుసు. ప్రభుత్వ భూమిని ఎలా లాక్కున్నారో అది తెలుసు. కాబట్టి ప్రజలకు ఇప్పుడు మన కే కవిత గారు చెప్పేది ఒకటే, ఆయనకు పదేళ్లలో సంపాదించిన పేదల సొమ్మును పంచుకోవడాల్లో తేడాలు వచ్చినాయి. హరీష్ రావుకు, కేటీఆర్ గారికి, కవిత గారికి, కేసీఆర్ ఈ నలుగురి మధ్యలో అది పంచుకో భాగాలు పంచుకోవడంలో తేడా వచ్చింది. దాన్ని చూసి కవిత గారు ఇప్పుడు నాకు పార్టీలో సముచిత స్థానం ఇవ్వలేదని అని సొట్టుతో కాంగ్రెస్ పైపు చూస్తూ ఉంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఒక ఆరేడు మంది ఎమ్మెల్యేలు తీసుకుపోతా, నాకు మంత్రి పదవి ఇస్తారా అని అని రాయబారం పంపింది. అది హైకమాండ్ ఓకే చెప్పింది, కానీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మటుకు ఒప్పుకోవట్లేదు. అది కంపల్సరీ రే కవిత గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం పక్కా. ఆరేడు మంది ఎమ్మెల్యేలతో పోతాది, మంత్రి పదవి కూడా ఓకే చేశారు. పక్కా మంత్రి పదవి కవిత గారికి తీసిపెట్టారు. ఆరేడు మంది ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం పక్కా. ఒక నెల కాకపోయినా కాంగ్రెస్ పార్టీలో కవిత చేరి బీఆర్ఎస్కు జలక్కిస్తుంది, కేటీఆర్కు కేసీఆర్కు జలక్కిస్తుంది. హరీష్ రావు గారు చూస్తే బీజేపీ వైపు చూస్తున్నాడు. హరీష్ రావు గారు కూడా బీజేపీలో చేరడానికి పక్కా సమాచారం ఉంది. ఎందుకంటే కేటీఆర్ పద్ధతులు వీళ్ళకు నచ్చట్లేదు. వీళ్ళు పదేళ్లలో సంపాదించిన డబ్బు కేటీఆర్ ఎవరికి ఇవ్వట్లేదు. అక్రమంగా సంపాదించిన డబ్బు మొత్తం కేటీఆర్ పెట్టుకుంటున్నారు. కాబట్టి కవిత గారికి హరీష్ రావు గారికి ఇది నచ్చట్లేదు. కాబట్టి హరీష్ రావు గారు బీజేపీ వైపు, కవిత గారు కాంగ్రెస్ వైపు వెళ్ళడానికి పక్కా ఉన్నారు. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొని కాంగ్రెస్లో చేరడానికి పక్కా ఉంది. అది ఆ మంత్రి పదవి కూడా ఓకే చేశారు. కాబట్టి కవితకు కాంగ్రెస్లో చేరడం ఓకే అయిపోయింది. అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారు వర్గం కొంచెము ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏమన్నా చేస్తే కాంగ్రెస్కు చెడ్డ పేరు వస్తుంది, మన బీఆర్ఎస్ను ఇబ్బంది అంటే తెల కాంగ్రెస్ వాళ్ళే ఇలా వాళ్ళ పార్టీని ఎలా చేశారని చెడ్డ పేరు వస్తుందని రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. ఇది అందరు కూడా ప్రతి పైకి హైకమాండ్కు లోపల అందరూ కూడా ఓకే చేసేశారు. కాబట్టి బి కాంగ్రెస్లో చేరడం కవితకు పక్కా అయిపోయింది. నేను చెప్పేది నిజమా అబద్ధం మీరు ఆలోచించి చూడండి. నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, పక్కా మటుకు కాంగ్రెస్లో కవిత గారు చేరుతున్నారు. వాళ్ళు తెలంగాణ ప్రజల గురించి ఆలోచించుకోలేదు. పదేళ్ళు అధికారం పాలిచ్చారు. ఇప్పుడు అధికారం లేకపోయేవాడికి హరీష్ రావు గారు బీజేపీ వైపు, కవిత కవిత గారు కాంగ్రెస్ వైపు ఎదురు చూస్తున్నారు. ఆరు ఏడు నుంచి ఆరు నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు కవిత చేతిలో ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి మంత్రి పదవి తీసుకోవడానికి కవిత గారు అంగీకరించారు. అది పక్కా సమాచారం. కాబట్టి కవిత గారు కాంగ్రెస్లో పా చేరడం ఓకే అయిపోయింది. పైన హైకమాండ్ కూడా ఓకే చేశారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.